జై బోల్ హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రార్థిస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒకసారి.
హిందూ సోదరుడికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి కారణం ఎన్నో వందల సంవత్సరాల తరబడి నిరీక్షణతో అయోధ్యలో రామ రాముడి వారి బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగిన సందర్భంగా ఆ రాముల వారి ఆశీస్సులతో ఈ గోదావరి జిల్లాలో ముఖ్యంగా భీమవరం పట్టణం సుభిక్షంగా ఎంతో సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని, ఆ వైబ్రేషన్స్ ఈ భీమవరానికి రావాలని ఈ రోజున జరిగే ఈ రామదండు జైత్రయాత్రని ఆ రాముల వారు, ఆంజనేయుడు, ఆ రాముల వారి దండ అందరూ కూడా కంప్లీట్గా విజయవంతం చేసి ఈ కార్యక్రమానికి తోడ్పడిన హిందూ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఎంతోమంది సహకరించినటువంటి పెద్దలకు, పూజలకు, మన మిత్రుడు రామరాజు గారికి అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక్కడ వచ్చిన మీడియా బృందానికి, ఇక్కడ ఇందులో పాల్గొన్న సాంస్కృతిక కళాకారులందరికీ కూడా అనంత కోటి కృతజ్ఞతలు. అందరూ సహకరించి ఎటువంటి ఆటంకాలు లేకుండా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఈరోజు పెద్దల ఆశీర్వాదంతో హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో శ్రీరామందర్ దండు జైత్రయాత్ర భీమవరంలో జరుగుతుందండి. దీని ముఖ్య ఉద్దేశం అయోధ్య రామ మందిర ప్రతిష్టాపన కార్యక్రమాన్ని పురస్కరించుకొని చేయడం. అది కాకుండా కరసేవకులు ఎవరైతే తమ ధైర్యాన్ని ప్రదర్శించి ఎన్నో అష్టకష్టాలు ఎదుర్కొని మన రామ మందిర నిర్మాణానికి పునాదులైన కరసేవకులు ఎవరైతే మన జిల్లాలో, మన ఉభయ గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పెద్దలు ఎవరైతే ఉన్నారో డెబ్బై ఏడు మంది ఉన్నారండి. డెబ్బై ఏడు మంది డెబ్బై ఏడు మందిలో వీలున్న వాళ్ళు వచ్చారండి. సో కొంచెంమంది కుదరక రాలేదు, కొంచెం మంది మధ్యలో వస్తున్నారండి. వీళ్ళకి అందరికి కూడా అందరికి కూడా పేరు పేరున పాదాభివందనాలండి. అంతేకాదండి, హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో పది మంది ముందుకొచ్చి బయటి వ్యక్తులు ఒక కార్యక్రమం, మంచి కార్యక్రమం చేద్దామండి అని తల తల తలంచిన తర్వాత ఈ కరసేవకుల్ని పిలుద్దామని, వాళ్ళు పడ్డ కష్టాలేంటి అన్నీ యువతకు తెలియజేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశం. సెకండ్, ఏదైతే రామ మందిర నిర్మాణం జరిగిందో దానికి సంబంధించి శోభాయాత్రలో వేద పండితులతో ఎంతమంది వస్తే అంతమంది వేద పండితులతో దేశం సుభిక్షంగా ఉండాలి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని ఒక సంకల్పంతో సత్యనారాయణ గుప్తా గారు వాళ్ళ మిత్ర బృందం త తలంపు చేయడం వల్ల ఈ కార్యక్రమం నిర్వహించబడుతుందండి. ఇది ఈ ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్ర ప్రజలు అందరికీ కూడా, హిందూ బంధువులందరికీ కూడా, హిందూ సంఘాలు పెద్దలు అందరికి కూడా పేరు పేరున నా పాదాభివందనాలండి.
రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఈరోజు భీమవరపట్నంలో చాలా వైభవంగా ఆలయాల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో కొత్తూరి రామరాజు గారు, సత్యనారాయణ రాజు గారు, సత్యనారాయణ గుప్తా గారు నాయకత్వంలో ఈ రోజున వైభవంగా ఈ శోభాయాత్ర జరుగుతోంది. మన కళ్ళ కళ్ళ మన కళ్ళతో మనం ఇరవై రెండు జన జనవరి ఇరవై రెండున బాలరాముని ప్రతిష్ట చూసాము. తిరిగి స్వర్ణయుగం ప్రారంభమైంది. రామరాజ్యం సాకారం కాకపోతుంది. ప్రజలంతా కూడా ఇదే ఐకమత్యంతో అందరూ కలిసి ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ తిరిగి మనం రామరాజ్యాన్ని స్థాపించుకొని భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో నిలబెట్టే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.
ఈ యొక్క రామ మందిరం ప్రారంభించే సందర్భంగా భీమవరం పట్టణంలో ఎస్ఆర్కే కాలేజీ నుంచి కమిటీ నెంబరు భీమవరం పెద్దలంతా సహకారంతో ఈ యొక్క రామ మందిరం రామ భక్తిని భీమవరం భారతదేశం అంటే మేలుకొలపాలని ఈ యొక్క రామ జయత యాత్ర దండయాత్ర ప్రారంభించడం జరుగుతుంది. ఇది ఎస్ఆర్కే కాలేజీ నుంచి రామ మందిరం కాడి నుంచి విశాఖ వరకు ఎండింగ్ వరకు భీమవరం యాత్ర కొనసాగుతుంది. దీన్ని సహకరించి ప్రతి ఒక్కరు కూడా నా పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్.